నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో శనివారం ఉదయం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను district project director R Ramachandra Reddy పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి కూలీలకు వంద రోజులు పని దినాలు కల్పిస్తున్నామన్నారు. ప్రస్తుతం వేసవి కాలం దృష్ట్యా ఉష్ణోగ్రత నలభై డిగ్రీలకు పైగా ఉంటుందని కూలీలందరూ జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఉదయం ఆరున్నర గంటల నుండి పదిన్నర గంటల వరకు పనులు హాజరు కావాలన్నారు. యాభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు, బాలింతలు మరియు ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ వేసవిలో పనులకు దూరంగా ఉండాలని సూచించారు.
మళ్ళా మార్చి వరకు పని పెడతాం, మనకేం వంద పని దినాలు ఉంటాయి. కొంత వానబడి ఈ వడగాలి తగ్గితే మళ్ళీ మీకు అందరికీ ప్రాబ్లం రాదు. ఈ నలభై ఒక్క ఏళ్ళోడు వాడు ప- పగిడాల్లో ఫిట్స్ వచ్చి హాస్పిటల్ పోయినా చనిపోయినాడు. అంటే దానికి ఏమైనా అప్పుడు కోవిడ్ కూడా వచ్చింది, అప్పుడు వచ్చి స్టెరాయిడ్స్ వాడినారట. అది ఈ మధ్యన కోవిడ్ వచ్చిన వాళ్ళు కొంత పడక ఇవి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అట్లా కూడా జరిగిండొచ్చు అనుకున్నా, కానీ ముందు జాగ్రత్తగా రావద్దు అన్నాడు. ఎందుకంటే డెబ్బై ఎనిమిది ఏళ్ళలో వచ్చినాడు ఒక ఊర్లో, దూటూరులో, అంటే పాములపాడు మండలంలో. కొన్ని రోజులు ఓపిక ఇంటికాడ పెట్టండి, పెన్షన్ ఇచ్చాను అది కదా.